దేహము అనిశ్చయము, మాటయే శాశ్వతంబు. అనేక ఉపకారములు వచ్చిన నన్ను ఈ సమయమున నిరాకరించినచో జగంబుల జనంబుల నిన్న ఆచంద్ర తారార్కము విశ్వాసఘాతకుడని నిందితురు. నిందపడుట చాలా కష్టము. కావున గైన విడుము.
దేవా నీవని నట్ల నిత్యముగు ఈ దేహము సంసారము జీవము క్షణ పొంగురములు. కనస్వి ద్భుత ప్రాయము భావం బందది నేయనుంగుదు గయల్ వర్తింతులేని జల వివ్వచ్చుడ ధర్మ చిత్తుడ ధర్మ చిత్తుడ ధర్మ చిత్తుడ నన్ను నన్ను ఆచరదారార్కము. ఆ ప్రజలు నన్ను కృతజ్ఞుని నిందించుడు కంటే అధర్మాత్ముడని ఎక్కుడుగా నిందింతురు. ఆనుడు కోరవజాలను కానా గైలు విడువను.
అర్జున, ఈ అల్పుని నిమిత్తమై నాతో వివాదమున కీయగొంటివేని నీకు రానున్న లాభముల అనేకములు చెడిపోవును. ఈ సమయమున నన్ను మెప్పింతివేని ఈ ధరామండలమంతయు నీకు పట్టము గట్టిదా. నిన్ను దేవదాన మానవులలో అసమాన చరిత్రునిగా నచ్చదా. శ్రేయస్కామండవైతివేమి? అట్లు చేయము. సామ్రాజ్య సంపాదనే కదా ఉత్తమ రాజధర్మము.
దేవా మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యమునకును ధర్మ మార్గ వర్తనమునకును సాటియ మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమున కలిగినంత ఆనందము సర్వం సహా సర్వం సహా పరిపాలన వచ్చినప్పుడు కలుగదు. రాజ్యపాలకుండు ఈ లోకమున పూజ్యుడు, అది నువ్వు మనుషుల చేతనే ధర్మపథగామి ఉభయలోక పూజ్యుడు. కావున నామనమ్మున ధర్మేతర వృత్తి నుట్టెలదు. చనినారార్వులు చక్రవర్తులు. దేవ చనినార్వులు చక్రవర్తులు మహీచక్రంబు పాలించి ధర్మ నిరూఢి చనినారు షోడశ మహారాజులు మహేంద్రాదులై సనుచో వారలు మూట కట్టుకొని ఐశ్వర్య పొంపోయిరా అనగా రాజ్యములేల వైభవములేల ధర్మములేనిచో ఆ ఆ ఆ
ఆహా ఆహా, నీవంత ధర్మపద సంచాలివే, నేనంత ధర్మోపదేశకుండునా? కాంతార నివాసుని యొక్క యోగేంద్ర కన్నను విరాగివలే కనపడుచున్నావే. అంత రాజ్యభోగ పరాన్ముఖుండవనచో రాజసూయాది మహాద్యాసురంబులం చేసి రాజసంగములు దెంపనేలా, తద్దాన రాజ్యమును గైకొనలేలా? ఆ మాటలకేమి గాని నేనొక్క అంశంప చెప్పేది వినము.
ధర్మ విరుద్ధము కాకుండా వినియత శాస్త్ర దృశ్యము లోక విరుద్ధమో కానిది ధర్మము.
ధర్మమనగా ఇటిది? లోకాచారమునకు ధర్మమునకు సంబంధం లేదే.
అట్లయిన నా మనస్సుకు ఇష్టమైన చో వినియతనయ్యా.
నీకిష్టము కాని ధర్మము కాదా ఏమి బావా?
అవును కాదు, ఈ వితర్కమేలా చెప్పదలించింది ఏదో చెప్పుము.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
అవును బాబా, ఆ మాటలు ఎంత అబద్ధమేమున్నదయ్యా?
అట్టి ఎడ నాకు అపకారమనొచ్చిన దురాచార్యుడు నీకు కూడా అపకారము చేసినట్లే కదా. అఖిల రాజవంశంలో అవమానము సంకటం ఎడలా అది నీకు కూడా సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందు నీ కార్యములు నావిగా భావించుచుండ నీవట్లు చేయవచ్చునా? నేను వధించదన్న వానికి నీ అభయమసంగవచ్చునా? మన ఇరువురము ఆ దురాత్మని దండహస్తిని పాలికంపవలనమ్ము.
ఆ దేవా, నీ వానతిచ్చినదంతయు నిజము గాని నేను అధర్మమని భయపడుచున్నాడనయ్యా.
నీకట్టి భయము వలదు. నేను నీకు వయోజ్యేష్ఠుడను. కురుజనంబులాన తెచ్చినప్పుడు కుండిక వాడు ధర్మము అధర్మమని విచారింపక ఏ పని అయిననో చేయదగును. తొల్లి భార్గవరాముడు పితృవియోగమున తల్లి తల గండ్రగొడ్డలేని త్రవ్వనైచే దీర్ఘము తమ్ముడు తనయులు మాతృశాసనమున తండ్రిని జలముల పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మము నలసి వర్తింపుము.
దేవా, ఈ లోకమున ధర్మ నిరతులు అనేకులు అనేకులున్నా అధర్మ నిరతులు ఉదాహరణముగా కైకొనయ్యా. అని మాటలు తప్పుట ధర్మని కదా దశరథేశుడు కాల ధర్మము నిత్య శూన్యత వచోనీతుడకుడనగా మన హరిశ్చంద్రుడు మాలగొలిచే ఆది తప్పుట దోషమని కదా.
కొంకగా శిబిమేని కండలు కెండిగిచ్చే సత్యవాక్పాలనా శక్తి కలుగునగా కువలయంబును బలిగోలు పోయే అంత దూరము పోలేల అబ్జనాభ అంత దూరము పోలేల అబ్జనాభ తనకు పలుకులు నిలుప తలచిగాదే అఖిల సంపదలను బాసి అడవులు తగని ఇడుమలు కుడుచు మా ధర్మరాజు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.